అది ఉంటుంది. చూడండి, చూసిరా, ఎవరికి లాభం ఎవరికి నష్టం. ఇదంతా ఎందుకంటే ఈ పేపర్కి సంబంధించినటువంటి భూములు కూడా అక్కడ నియర్ బై ఉన్నట్టు మనకు తెలుస్తోంది, చాలామంది అంటున్నారు. కాబట్టి ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే ఫస్ట్ వీళ్ళకి లాభం. ఫార్మాసిటీ రద్దుతో స్థానికులు రైతుల్లో సంతోషం అంట, రియల్టర్లలో కలకలమంట. ఎవరు సంతోషం వ్యక్తం చేసిర్రు? ఏ రైతులు ఏ స్థానికులు సంతోషం వ్యక్తం చేసిర్రు? ఇదంతా ఏంటంటే ఒక సృష్టించేటటువంటి ప్రయత్నం. ఇది ఎవరు ఏ స్థానికులు వచ్చి ఈ ఆంధ్రజ్యోతి దగ్గరకు వచ్చి ఆహాహా చాలా బాగుంది, మీరు కట్టినటువంటి మెగాసిటీ చాలా బాగుంది, ఫార్మాసిటీ పోయింది అని చెప్పి ఎవరు చెప్పరు. ఎందుకంటే ఇదంతా ఒక డ్రామా, ప్రజలను తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి లేదు మిత్రులారా. నేను చెప్తున్నా కదా, 100% బఫర్ జోన్ ప్రాంతంలో ఉన్న వారందరికీ భారీ ఊరట. ఫార్మాసిటీ కోసం 19,933 ఎకరాల సేకరణకు నిర్ణయం. ఇప్పటికే 13,000 ఎకరాల భూసేకరణ, భారీగా రుణాలు. ఈ భూమి కోసం ఇప్పటికే 500కు పైగా కంపెనీలు దరఖాస్తు చేసుకున్నాయి. రైతుల భూములు వెనక్కి ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారము ఇదంతా రియల్ ఎస్టేట్ దందా చేసుకునేటోళ్లకు, అది కూడా ఎవరు మన తెలంగాణలో రియల్ ఎస్టేట్ చేస్తున్న కాదు, ఆ ఏపీ నుంచి వస్తున్నటువంటి కొన్ని కులాలకు సంబంధించి, కొన్ని ఒకటే కులాలకు సంబంధించినటువంటి రియల్టర్లు చాలా మంది ఉన్నారు. సో ఆ కుంభకర్ణులకు మాత్రం ఇది సంతోషం. ఈ తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా విషయం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు ఆ మెగా టౌన్షిప్ని ఎవరు కూడా స్వాగతించరు, 100% స్వాగతించరు. ఎందుకంటే ఇదంతా దేనికోసం మరి ఇక్కడ ఇప్పుడు నాకు నిన్న తెలిసింది, సూచాయగా తెలిసింది, అక్కడ ఇప్పుడు మెగా టౌన్షిప్కు చేస్తే గజానికి ఇంత అనేటువంటి కమిషన్ కింద ఆల్రెడీ వ్యవహారాలు, చీకటి వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. దీని అంతా కూడా ఎవరెవరు డీల్ చేస్తున్నారో, ఎవరెవరు చేస్తున్నారో తొందరలో మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. 100% మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలి మిత్రులారా. ఈ తెలంగాణ ప్రాంతాన్ని మనం కాపాడుకోకపోతే ఈ గద్దలు, ఈ రాబందులు ఎత్తుకపోతాయి. చెప్తున్నా కదా, అగ్గోకి సగ్గోకి ఈ భూములను ఎత్తుకపోయి రేపటి నాడు మళ్ళీ మన మీద పెత్తనం చేయడానికి చూస్తాయి. రేవంత్ రెడ్డి నిజంగా తెలంగాణ బిడ్డ అయితే, ఈ తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ ఉంటే, మీకు ఎన్నికల్లో సహకరించారు కదా అని, మీకు ఎన్నికల్లో రకరకాలుగా మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా, ఆర్థికంగా రకరకాలుగా సహకరించారు కదా అని వాళ్ళకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఈ తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఊకోరు. తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మీ మీద తిరగబడేటువంటి రోజులు కూడా వస్తాయి. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఆ ప్రాంతంలో కంపెనీలు ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతము రేపటి నాడు బాగుపడుతుంది, తెలంగాణ ప్రజలు బాగుపడతారు, తెలంగాణలో ఉపాధి పెరుగుతుంది, ఇక్కడ ఆర్థికంగా రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని విధాలుగా ఉంటుంది. కానీ ఇదంతా ఒక ఏంటంటే ఒక చూడండి, స్థానికుల్లో సంతోషం, రైతుల్లో సంతోషం అంట. ఏ రైతు ఓలేని దగ్గరికి ఏంటంటే ఇట్లా రాష్ట్రం అనుకో, అది చూసినోడు అరే అందరూ ఒప్పుకున్నారు కదా అని చెప్పేసి అనుకొని ఇంకా దాన్ని అసలు విషయం పక్కకు పోతుంది, ఈ కొసరు విషయం వస్తుంది.
సో కాబట్టి ఇదంతా రియల్ ఎస్టేట్ దందా కోసం చేస్తున్నటువంటి వ్యవహారం. అందుకే మేము పెట్టినాము రియల్ ఎస్టేట్ cm revanth reddy అని చెప్పేసి. ఆయన గతంలో చెప్పిండు రియల్ ఎస్టేట్ నా పేటెంట్ హక్కు, నేను ఏం చేస్తున్నా అంటే రియల్ ఎస్టేట్ చేసినా ఆ రియల్ ఎస్టేట్ వలన నేను ఇలా వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకున్నా, ఆ రియల్ ఎస్టేట్ వలనే నాకు ఇలా గుర్తింపు ఉంది రాజకీయాల్లో అని చెప్పేసి ఆయన నోటితో ఆయన చెప్పుకున్నాడు. ఆయన చెప్పిన విధంగానే ఆయన ఏ రియల్ ఎస్టేట్ దందా కోసం తెరదీసినట్టే కనపడుతుంది తప్ప ఇందులో తెలంగాణ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు ఏం లేవు. మళ్ళీ ఏం లేని సిటీ కంట మెట్రోని అనుసంధానం చేస్తారంట. ఆడ ఏం లేదు, మెట్రోని అనుసంధానం చేస్తారు. అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ వేస్తా అంటే అక్కడ పబ్లికే ఎవరు ఓరు, ఎందుకు మెట్రో అని దాన్ని క్యాన్సిల్ చేసిర్రు. మళ్ళీ ఇక్కడనేమో ఈడ కట్టని సిటీకి, ఈడ పునాదులు లేని సిటీకి, ఇది ఉంటుందో ఉడుతుందో తెలియని సిటీకి మెట్రో వేస్తారంట. అంటే చూడండి ఏం జరుగుతుంది వ్యవహారం అనేది. మొత్తం ఎవరికి లాభం చేకూర్చడం కోసం జరుగుతుంది ఇదంతా. ఏ ఆంధ్ర పెత్తందారులు, ఏ కమ్మ పెత్తందారుల కోసం జరుగుతుంది ఇదంతా. ఈ పత్రికలన్నీ అవే కదా. ఇదంతా ఇదో కంబైనది, ఇదో కంబైనది, వీళ్ళకి లాభం చేకూర్చడమే కదా. ఇదంటే పక్కా బానిస, ఇది కరపత్రిక. సో కాబట్టి ఈ కరపత్రికకి ఏంది, ఇప్పుడు 2 టికెట్లు ఇచ్చినావు, రేపు ఎంపీ టికెట్ కావాలి, దానికోసం నీకు ఎంత జోకాలో అంత జోకుతాయి ఇవి. సో కాబట్టి ఇక్కడ వీళ్ళకి తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు ఇవన్నీ ఏం అక్కరట్లేదు, అవసరం కూడా లేదు వాళ్ళకి. ఈ రాష్ట్రం ఎటైపోతుంది, ఏమైపోతుంది, మాకు పదవులు వచ్చినాయా లేదా, మాకు సంపాదించుకోవడానికి స్కోప్ ఉందా లేదా, ఇవి మాత్రమే ఉంటాయి తప్ప ఈ రాష్ట్రం ఏమైపోతుంది, ఈ రాష్ట్రానికి మంచి జరిగితే మనకేంది, చెడు జరిగితే మనకేంది, ఎటపోతే మనకేంది, ఎవడు ఏమైతే మనకేంది. సో ఇది కథ. కాబట్టి ఇదంతా, ఈ వ్యవహారం అంతా కూడా కేవలము తెలంగాణ రైతులను మోసం చేయడం కోసం, ఈ ప్రాంతాన్ని మోసం చేయడం కోసం జరుగుతున్నటువంటి వ్యవహారం తప్ప ఇంకొకటి ఏం లేదు మిత్రులారా.